N D A తరపున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా చంద్రపురం పొన్నుస్వామి రాధాకృష్ణన్ ఈరోజు బుధవారం నామినేషన్ వేశారు. ఈ నామినేషన్ వేసే ప్రోగ్రాం ఒక పెద్ద షో ఆఫ్ స్ట్రెంత్ సెరమనీ లాగా జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో పాటు ఇంకొంతమంది కేంద్ర మంత్రులు అండ్ బీజేపీ సీనియర్ నాయకులు రాధాకృష్ణన్తో పాటు రిటర్నింగ్ ఆఫీసర్ని కలిశారు. మొత్తం నాలుగు సెట్ల నామినేషన్ పేపర్స్ ఫైల్ చేశారు రాధాకృష్ణన్. వాటిలో మొదటి సెట్కి ప్రధాని మోదీ చీఫ్ ప్రపోజర్గా ఉన్నారు. నామినేషన్ వేయడానికి ముందు రాధాకృష్ణన్ పార్లమెంట్ కాంప్లెక్స్లోని ప్రేరణా స్థల్ని సందర్శించి జాతిపిత మహాత్మా గాంధీతో పాటు మరికొంతమంది ప్రముఖులకి నివాళులర్పించారు. ఇక రాధాకృష్ణన్ని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఆదివారం నాడు ఎన్డీఏ కూటమి ఎంపిక చేయగా జేపీ నడ్డా ఈ విషయాన్ని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. రాధాకృష్ణన్ ఇంతకు ముందు మహారాష్ట్ర, జార్ఖండ్, తెలంగాణ గవర్నర్గా పనిచేశారు. అలాగే ఆయన కోయంబత్తూరు నుంచి రెండుసార్లు లోక్సభ ఎంపీగా కూడా ఎన్నికయ్యారు. తమిళనాడు బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్గా కూడా పనిచేశారు ఆయన. ఇదిలా ఉంటే లోక్సభ, రాజ్యసభ ఎంపీలతో కూడిన ఎలక్టోరల్ కాలేజ్లో ఎన్డీఏకి బలమైన మెజారిటీ ఉంది. కాబట్టి రాధాకృష్ణన్ గెలుపు దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. ఇక సెప్టెంబర్ తొమ్మిదిన ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరగనున్నాయి. అండ్ అదే రోజు రిజల్ట్స్ కూడా అనౌన్స్ కాబోతున్నాయి.